ఈ సోషల్ మీడియా ప్రపంచంలో అందరూ నీరో చక్రవర్తిలే అవతల సీఎం పోయి స్టేట్ సంకనాయిపోతుంటే సెల్ఫీలు తో ఫిడిల్ వాయించుకుంటుంటారు లైవ్ లోకి వచ్చాను రోయ్ నేను లైవ్ చూడండి ప్రాణం కోసం యమున్నే ఎదిరించిన సతీ సావిత్రిలాగా జైల్లో ఉన్న నా భర్త నేను కాపాడుకుంటాను ఎందుకంటే నేను ధర్మపత్నిని ధర్మపత్ని అంట వెంటనే చూసేయాలి సార్ సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ సార్ ఏం చేయమంటారు ఓయ్ బన్ చూడు ఓయ్ నువ్వు ఇచ్చిన చంద్రమతి నెంబర్ కరెక్ట్ అయినారా

హాయ్ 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 అరే ఎన్ని హాయిలు చెప్తారో నీ అబ్బా మన స్టేట్ సీఎం పీకేఆర్ పోయాడు ఆర్ఐపి అని రిప్పులతోనే నిప్పెట్టండి కొంచెం గౌరవంగా ఉంటుంది ఎవడ్రా నువ్వు నా పేరు గోవర్ధన్ అండి నేను ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ చాలా ఇంట్లో కూర్చొని టీవీ లాంచ్ చేసి సెలబ్రిటీలు ఎవరు వస్తారని చూడడం కాదు సీఎం సీటు ఖాళీ అయింది అందులో ఎవడు కూర్చుంటాడో ఆడి గురించి ఆలోచించండి ఎవడు సీఎం అయితే నీకెందుకురా నాకెందుకా అరే మరి కేజీ బియ్యం పెట్రోల్ డిసైడ్ చేసేది ఆడేరా యదవ మంచోళ్ళందరూ మంచోడు కాదు చాలా డ్రామాలు జరుగుతున్నాయి వెనక అన్ని రంగులు మారుతాయి నెక్స్ట్ సీఎం సీట్ కూర్చోడానికి ఆల్ పాసిబిలిటీస్ ఉన్న వ్యక్తి హోమ్ మినిస్టర్ మిస్టర్ వర్మ ఈ రోజు తెలుగు రాష్ట్ర చరిత్రలోనే చీకటి రోజుగా మిగిలిన ఎమ్మెల్యేల్ని ఎంపీల్ని తన గ్రిప్ పెట్టుకొని పెట్టుకుని ఆడించే మోడ్రన్ చాణిక్యుడు పాలిటిక్స్ అనే రుచులో చాలా కంఫర్టబుల్ గా ఇరుకుంటూ పోయే మొసలి మిస్టర్ వర్మ వరమ గారు అబ్ధాలు వినిపించాయా ఇక్కడ అద్దాలు బద్దలైపోతున్నాయి హ్యాపీనా ఫోన్ లో ఆడియో వినిపిస్తుంది ఇక్కడ టీవీలో వీడియో లేదుండు ఇచ్చిన దానికంటే ఎక్కువ అరుస్తున్నారంటే వీళ్ళ పార్టీ అంటే ఎంత అభిమానం ఆదేం లేదరా ఆ పోషణ మనకంట తప్పిస్తున్నారు ఏమై రాంప్రసాద్ సో హాస్పిటల్ దగ్గర మన కుర్రోళ్ళు బాగా కష్టపడుతున్నారు ఆ కష్టాన్ని కూడా కాస్త కవర్ చేయమాయా నేను చూసుకుంటాను సార్

ఉన్నది చూస్తున్నావుగా రాజకీయంగా దీన్ని ఎలా తిప్పాలో నాకు కూడా తెలుసు మరి మీ అల్లుడు వంద కోట్ల కాంట్రాక్ట్ ఫైల్ విషయం చిన్న సంతకం పెట్టించమన్నాను సీఎం వెళ్ళిపోయాడు పని మాత్రం అవ్వలేదు అంటే వారం క్రితమే సీఎం ఫైల్ మీద సంతకం పెట్టాడని ఇదిగో ఇందాకే రెడీ చేయించి దాని మీద స్టాంప్ కూడా వేయించేసానయ్యా ఆ విషయం ముందే చెప్పాలి కదా వర్మ గారు థ్యాంక్ యూ పార్ట్నర్షిప్ లో ఇవ్వండి ఎందుకు ఆ థ్యాంక్ యూని నీట్గా మడతబెట్టి నీ జేబులో పెట్టుకో సరే నా కూతురు పేరు మీద ఉన్న ఒకే ఒక ఆస్తి వరమ ఈ హాస్పిటల్ గొడవ ఆపమని చెప్పు చివరిగా నీ దిష్టి బొమ్మని తగిలిట్టించేసి ప్రోగ్రామ్ ని క్లోజ్ చేయిస్తాను సరేనా ఓ అదొకటి ఉందా త్వరగా కదా కాల్చండి ఇంకొంచెం తిరవసన బాగా కాల్చండి అసలే సీతాకాలం ఇంకొంచెం వేడిగా ఉండాలి బాగా కాల్చండి రాసే టైం వచ్చింది మనకి మాత్రం మీడియాలో కవరేజ్ పబ్లిసిటీలో మైలేజ్ రెండు ముఖ్యం నువ్వు ఏసీ ఆన్ చేసి మంచి అయ్యప్ప పాట పెట్టి చిన్న కుంకెద్దాం ఈ టైంలో పండుకునేందన్న మన కళ్ళ ముందు కొట్టుకు చస్తుంటే కళ్ళు మూసుకోవడం ఉత్తమం అని మన రాజకీయ పెద్దలు చెప్పారా నువ్వు ఎక్కువ ఏం పార్టీ రైతే ఒక్క అమ్మాయి కూడా కనబడలేదు దీనికోసమైనా వెళ్ళిన తన్ని తరిమేయాలి నీలోకి భక్తి భరోసమైంది కొత్తగా భక్తి లేకపోతే మనం చేసిన పాపాలు తర్వాత గట్టిగా తగులుతాయి తగిలేందా పాపాలు ఎక్కువనే అనుకుంటానా అడ్డంగా ఉన్న మరో వ్యక్తి పార్టీ ఐటీ వింగ్ ఇన్ఛార్జ్ వీడికున్న ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ సీఎం గారి పెద్ద కూతురు సత్యప్రియ మొగుడు వీడి చూస్తే కూతురిచ్చి పెళ్లి చేసే అనిపిస్తుంది అంత అమాయకంగా ఉంటాడు కానీ రియల్ ఎస్టేట్ ఫేక్ ఫైనాన్స్ హవాలా వీటన్నిట్లో సీక్రెట్ పార్ట్నర్ కరప్షన్ ఎక్కడుంటే దాని పక్కనే ఉంటాడు ఇక వారసత్వ ఖాతాలు తర్వాత సీఎం అవలసిన ఇంకో క్యాండిడేట్ పీకేఆర్ గారు పెద్ద కూతురు సత్య సైన్స్ చేసింది కాలేజీలో ఏదో డిప్రెస్ అయ్యింది అదే టైంలో మన మనకి షోల్డర్ ఇచ్చాడు ఆ తర్వాత మొగుడయ్యాడు అయితే ఈ అమ్మాయి పార్టీకి పనిచేయలేదు నాన్నతో కలిసి ఇక్కడ తిరగలేదు ఏ మీటింగ్కి రాలేదు సొంత అన్నయ్య కంటే ప్రేమగా మాట్లాడేవారు గారు నాన్న లేకపోయినా బాబాయ్ లాంటి వాడిని నేను గారిని చూడాలని వెయిట్ చేస్తున్నారమ్మా నువ్వు కూర్చుంటే వాళ్ళని

చూసుకుంటాను వ్యక్తి పేరు కొంచెం గట్టిగానే వినబడుతుంది అతి తక్కువ టైంలో పార్టీలో పట్టు జనంలో ఆదరణ పొందిన మేధావి ఇతని గురించి రీసెర్చ్ చేస్తే దుబాయ్ ని హెడ్ క్వార్టర్ గా చాలా స్మగ్లింగ్స్ చేశాడని ప్రూఫ్స్ కూడా దొరికాయి ద మోస్ట్ డేంజరస్ అండ్ మిస్టీరియస్ మ్యాన్ బ్రహ్మ కాంట్రాస్ట్ తో డబల్ ఫేస్ తో ఉన్న వ్యక్తిని ప్రజల్లో దేవుళ్ళలా పేరు సంపాదించుకున్న పీకేఆర్ తన పక్కనే ఎందుకు పెట్టుకున్నాడు పైగా పార్టీకి ట్రెజరర్ చేశాడు చేసాడు వీళ్ళిద్దరికి వర్మ గారు మీ కోసం పీక్ కోసుకుమంటే కోసేసుకుంటాను సార్ కానీ ఆ సత్యమ చెప్పిందని బ్రహ్మనా ఆపితే జనాల ముందు తల పరిస్థితి వస్తుంది ఏయ్ బ్రహ్మనా అప్పుడు నివల్ల కాదు నే చెప్పు సార్ నువ్వు చెప్పవయ్యా సార్ ప్రైమ్ मिनिस्टर చాపర్ ఇప్పుడే ల్యాండ్ అయ్యింది ప్రోటోకాల్ ప్రకారం బ్రహ్మనాపచ్చు సారీ సార్ పిఎం కాన్వాయ్ వస్తుంది ఈ రూట్లో కార్లు ఏవి ఎలా చేయొద్దని పైనుంచి ఆర్డర్స్ ప్రోటోకాల్ కదా ఏం చేద్దామని ప్రోటోకాల్ కారుకే గానీ నా కాళ్ళకు కాదు పార్టీ మెంబర్స్ అందరూ నెక్స్ట్ సీఎం నేనే అనుకుంటున్నారు మహానుభావుడు ఆశిష్లు వీళ్ళ శ్రద్ధ దేవుడి దయ మన దేవుంది అలాగే నువ్వు కొంచెం గట్టిగా నా గురించి ఆలోచిస్తే అంటే కొంచెం అలా నన్ను సపోర్ట్ చేస్తే కరెక్ట్ ప్లేస్ కాదనుకో నేను అయ్యా తలకూరి ఎవరు పెడతారో చెప్పండి కార్యక్రమం ప్రారంభిస్తాను రాహుకాలం వచ్చేస్తుంది తలకూరి ఎవరు పెడతారంటారేంటి పంతులు గారు మన పీకేఆర్ గారికి అల్లుడైనా కొడుకైనా అంత జయ్యే కదా తనే పెడతాడు మీరు కానివ్వండి లేదు వర్మగారు మామ కొడుకైనా కూతురైనా సత్యనే తనే పెడుతుంది అది కాదు అయితే పెడతాను గొప్ప లీడర్ నువ్వు గర్వపడాలి కానీ ఆ గొప్ప లీడర్ కొడుకు నేనే అని ఎప్పుడు ఎవ్వరికీ చెప్పకూడదు ఏ హక్కు కోరకూడదు నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు దేవుడు వచ్చి నన్ను అడిగారు నేను నీ భర్తని అందరి కోసం పుట్టించినప్పుడు నీ దగ్గర పెట్టుకున్నావేంటి అని అప్పుడు నేనే మీ నాన్నని అందరి కోసం వెళ్ళమని చెప్పాను నువ్వు కూడా అలాగే అనుకోవాలి